హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలో ఆగస్టు 15వ తారీఖు దగ్గర నుంచి ఉచిత బస్సు పథకాన్ని స్టార్ట్ చేయబోతూ ఉంది ప్రభుత్వం. మరి రాష్ట్రం అంతా కూడా ఉచిత బస్సు పథకాన్ని స్టార్ట్ చేస్తున్నట్లయితే రాష్ట్రంలో ఆటో నడుపుకునే డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అటువంటి వారు కొద్దిగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆటో నడుపుకునే డ్రైవర్లు అలాగే ఆటో ఓనర్లు ఉంటారో అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో అసలు ఈ 10,000 రూపాయలు ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఆటో డ్రైవర్స్ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీలో ఆగస్టు 15వ తారీఖు దగ్గర నుంచి ఉచిత బస్సు పథకాన్ని స్టార్ట్ చేయబోతూ ఉంది కదా ప్రభుత్వం. అదే రోజున ఎవరైతే ఏపీలో ఆటో నడుపుకునే డ్రైవర్స్ ఉంటారో అటువంటి వారికి కూడా 10,000 రూపాయలను వారి ఖాతాలో వేయబోతూ ఉందన్నమాట ప్రభుత్వం. సో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా మనకి రావాల్సి అయితే ఉందన్నమాట. ఏదైతే ఉచిత బస్సు పథకమైనటువంటి స్త్రీశక్తి పథకం ఉందో ఆ పథకాన్ని ఆగస్టు 15వ తారీఖున స్టార్ట్ చేయబోతూ ఉంది. కాబట్టి ఈ డ్రైవర్స్కి ఇచ్చే 10,000 రూపాయల పథకం కూడా ఆగస్టు 15వ తారీఖునే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ ప్రభుత్వం ఇంతకు ముందు అనౌన్స్మెంట్ కూడా చేసిందనమాట. ఎవరైతే ఏపీలో ఆటో నడుపుకునే డ్రైవర్స్ ఉంటారో, ఆటో ఓనర్స్ ఉంటారో అటువంటి వారందరికీ కూడా 10,000 రూపాయల చొప్పున సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఫ్రెండ్స్, ఏపీలో ఉచిత బస్సు పథకాన్ని కనుక స్టార్ట్ చేస్తున్నట్లయితే ఎవరైతే ఆటోకి వెళ్ళే పాసింజర్స్ ఉంటారో అటువంటి వారు కూడా ఉచిత బస్సుకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల ఎవరైతే చిన్న చిన్న ఆటోలు నడుపుకునే వారు ఉంటారో అటువంటి వారికి కొద్దిగా నష్టం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఆలోచించి ఎవరైతే ఏపీలో ఆటో డ్రైవర్స్ ఉంటారో అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున వారి ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. సో ఆగస్టు 15వ తారీఖున ఈ పథకానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఆటో డ్రైవర్స్ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.